గురుబంధువులకి నమస్కారం శ్రీ గురుచరిత్ర అధ్యాయం యాభై ఒకటి శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యోనమ నామధారకుడు స్వామి శ్రీగురుడు నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకొని తిరిగి గాంధర్వపురం చేరాక ఏం చేశారో సెలవివ్వండి ఇవ్వండి అన్నాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం గాంధర్వ నగరంలోనే ఉన్నారు అది ఈశ్వర నామ సంవత్సరం అప్పుడు బృహస్మృతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వారందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు స్వామి మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన ఏమిటి తమ తమని తాము అవతార కార్యం పరిసమాప్తి చేయదలచినట్లు మాకు తోస్తున్నది ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభిష్టాలు తీర్చుకుంటున్నాము మీరీ గ్రామంలో విజయం చేయటం వలన ఈ గాంధర్వపురం భూలోక వైకుంఠమనదగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అజ్ఞానులము దీనులము మాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు మమ్మల్ని విడిచి పెట్టిపోవటం మీకు న్యాయమేనా ఏ తల్లైనా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్ళని సాకటం ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతీ స్వామి వారి భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో నిత్య కృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికుల శ్రూళ దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నా మా పాదకుల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ఉమ్మాటకి నిజం ఎట్టి సందేహమూ లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిదెప్పుడు ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉంటే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్థాలన్నిటినీ తొలగించగల ఇచ్చటి పాదకులకు అర్చిస్తూ ఉంటే సర్వభ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గలవారికైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించటం వల్ల సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదకులను పూజించి నీరాజనం ఇచ్చి నిర్మలమైన మనసుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మేర్చులైన యువనలకు ఆధీనమవుతుంది వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగల విన్నందుకు శూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాము కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్యం ప్రసన్నలమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదకుల మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుని నందిశర్మని నరహరై కవిని నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గాంధర్వపురంలో ఉండిపోయారు శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాల సరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలైన వారు అంతకుముందే శ్రీగురుని మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగినది చెబుతాను విను వెనక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైడూరి నగరాన్ని పరిపాలించిన యువనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బహుధాన్య సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యా రాశిలోకి బృహస్మృతి ప్రవేశించారు అది శిశర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపద అనగా పాడ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాల గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్ప ఆసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూల నావ సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దానిని నదీ నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలానే చేశాము అప్పుడు ఆయన మేము ఈ పూల నావలో ఈ పాతాల గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునులో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కి తిరిగి గాంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు కానీ మేము నివ్వరబోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కుంగిపోయి కన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యుల్లారా మీరు దిగులు పడకూడదు మీరు గాంధర్వపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనం దర్శనమివ్వదలిచి మేమిక్కడే రూపంలో ఉంటాము మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమి నక్షత్రంతో కూడిన ఆ శుక్లవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూల నావు మీద కూర్చొని నదీ మధ్యకు సాగిపోతూ ఒడ్డుని నిల్చొని మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయనలారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నలుగురు ఒకే చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు మా కథ గానామృతం చేసేవారిట్లలో నాలుగు పురుషార్థాలు అనగా సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతము అష్ట ఐశ్వర్యాలు అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము మేము అతడికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భద్రపరచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణము దీనిని సంసాయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన కాసాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనామలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా ఆకర్ష అంతర్ అంతర్హితులయ్యారు అంతలోనే ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతల వడ్డున నుండి ఒక పడవ వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకొచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు వడ్డుకు వెళ్తుంటే మేము చూచాము వారి కాళ్లకు బంగార ఉన్నాయి వారు కాసాయ వస్త్రం చేతిలో దండము ధరించి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకు వస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నృసింహ సరస్వతి మేము స్థూల రూపంతో కదిలీవనం వెళ్తున్నాము కానీ గుప్త రూపంలో ఎప్పటికీ గానగాపురంలోనే ఉంటాము అక్కడ ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్ళు ఆ విషయం మాతో చెబుతుండగానే నాలుగు తామర నదిలో కొట్టుకు వస్తున్నాయి శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బస్త వారు వాటిని చూడగానే నదిలో దూ దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకొని మేము శ్రీగురుని స్మరించుకుంటూ గాంధర్వ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూచి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు ఆయనను చూచి అందరూ ఆశ్చర్య చికితులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యం అయ్యింది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవుని తలచటం ఎంతటి అపచారమో వారికి అర్థమయ్యింది అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములు ఎవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి శిష్యులెందరో ఉండేవారు వారిలో బాలసరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనవారు వీరుగాక ఆ శ్రీశైల యాత్రా సమయంలో సాయం దేవుడు శర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాను ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకు నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకొని మనసును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధారణంగా ఈ గురుచరిత్ర కూర్చాను అంతేగాని గురుమహిమను పూర్తిగా వివరించటం మహామహిమాత్మలకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి లభిస్తాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ సరస్వతే నమ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర జయ గురుదేవదత్త జయ శ్రీ దత్త జయ గురుదత్త గురుబంధువులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను మరో భాగంతో కలుసుకుందాం